ఇప్పుడు అదే congress ప్రభుత్వం ఇక్కడ ఉంది కదా, వాళ్ళు అక్కడ వద్దన్న congress ఇక్కడ రమ్మని అంటారు సిబిఐ.
వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే రమ్మనాల్సిందే, చిత్తశుద్ధి లేకుంటే వారు కూడా కేసీఆర్ని వాళ్ళని చేసిన వాళ్ళని కాపాడాలనుకుంటే తేట తెల్లని చేయాలి వారికి. వాళ్ళకి వాళ్ళ ఉద్దేశం ఉంటే చెప్పాలి. అది రాష్ట్ర ప్రభుత్వానికి కాళేశ్వరం మేడిగడ్డలో జరిగినటువంటి అవినీతిని, ఆ నిర్మాణ లోపాలను చేయడం ఇష్టం లేకపోతే, వారి మీద చర్యలు తీసుకోవడం ఇష్టం కాపాడాలనేటటువంటి ఆలోచన ఉంటే అది బట్టబయలు చేయాలనే కోరుతున్నాం.
జ్యుడిషియల్ ఎంక్వైరీ చేపిస్తున్నాం కదా.
జ్యుడిషియల్ ఎంక్వైరీ వల్ల కాలయాపన జరుగుతుంది, దానివల్ల ఉపయోగం లేదు అంటున్నాం. ఇమ్మీడియట్గా యాక్షన్ జరగాలని అడుగుతున్నాం. ఇమ్మీడియట్గా యాక్షన్ జరగాలని దాని మీదనే ఈరోజు వారు కూడా గతంలో కోరింది అదే. నువ్వు కుర్చీ ఎక్కంగానే మాట మారవద్దు. గతంలో వాళ్ళు కూడా దాని మీద అనేక ఆరోపణలు చేసినారు. మరి మీ వారికి అవకాశం వచ్చింది, దాన్ని నిరూపించేటటువంటి అవకాశం ఉంది, స్పందించాలని చెప్పి కోరుతున్నాం. దాదాపుగా మీడియాలో వారు మాట్లాడినట్టుగా వచ్చింది కదా, అందుకనే మేము కూడా జ్యుడిషియరీ ఎంక్వైరీ చేయడం వల్ల కాలయాపన ఆలస్యం అవుతుంది. ఇది వెంటనే నిర్ణయం తీసుకోవాలి. ఇది లక్షల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని పోసి కట్టినటువంటి ప్రాజెక్టు, అప్పులు తీసుకొచ్చి కట్టినటువంటి ప్రాజెక్టు, తెలంగాణ ప్రజలకు నెత్తిన అప్పుల అప్పుల భారాన్ని మోపినటువంటి ప్రాజెక్టు. దాంట్లో ఎలా ఈరోజు మన జరిగినటువంటి కాళేశ్వరం కానీ మేడిగడ్డ జరిగినటువంటి నిర్మాణ లోపాల వల్ల ఏ విధంగా ఈరోజు ప్రాజెక్టు గొంగు గొంగిపోవడమే కానీ, గతంలో పంప్ హౌజ్లు మునిగిపోవడమే కానీ, ఇవన్నీ జరిగినటువంటి నేపథ్యంలోనే పెద్ద ఎత్తున కేసీఆర్ గారే తానే ఇంజనీర్ అని చెప్పి నేను డిజైన్ చేసిన అని చెప్పి, మరి మరి ఇంజనీర్ కాని వాళ్ళు ఇంజనీర్ అని చెప్పి డిజైన్లు చేసి ప్రాజెక్టును ముంచితే తెలంగాణ ప్రజలు చూస్తూ ఊరుకుండాలా? అవకాశం వచ్చింది, congress పార్టీ గారు అధికారంలో ఉన్నారు, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేయండి, తెలంగాణ ప్రజలకు న్యాయం చేయండి అని చెప్తా ఉన్నాం. ఇప్పుడు అందరూ రాసినాం కదా, అప్పుడు ఇప్పుడు సిబిఐకి లేక అంటే సిబిఐ ఇక్కడ అడుగు పెట్టొద్దని కదా ముఖ్యమంత్రి గారు ఒక జీవో ఇష్యూ చేసినారు, వారు ఎంబడారు జీవోను రద్దు చేయండి అని అడుగుతున్నాను నన్ను. అందుకనే ఇప్పుడు వారే ఉన్నారు కాబట్టి, వారే ఆ రోజు మాట్లాడినారు కాబట్టి, ఆ revanth reddy గారే ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి, ఆనాడు పీసీసీ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి వారిని ఎంబడే సిబిఐ చొరవ తీసుకోండి అని చెప్తా ఉన్నాం.
నెల నెల రోజుల పాలన ప్రజాపాలన అభయహస్తం అప్లికేషన్ స్వీకరణ ఎట్లా చూస్తారు మేడం ఈ ముప్పై రోజుల పాలన?
ఇప్పుడు ప్రజల వద్ద ప్రజాపాలన అని అప్లికేషన్లు తీసుకుంటా ఉన్నారు గ్రామాలలో. సో వాళ్ళు హండ్రెడ్ డేస్ టైం అడిగినారు ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయడానికి. సో దాంట్లో ఈ ఆరు గ్యారంటీల లోపల అంటే ఆరు అంటే సిక్స్ నంబర్ కాదు, ఆ సిక్స్లో చాలా ఉన్నాయి ఇంకా.
ఆ సిక్స్ లో కూడా ఒక్కొక్క దాంట్లో మూడు ఉన్నాయి, రెండు ఉన్నాయి. అట్లాంటి అట్లాంటివి చూస్తే ఆ పదమూడే కాకుండా ఇంకా వాళ్ళు ఇచ్చినటువంటి, అంటే ఇది గ్యారంటీ, అవి గ్యారంటీలు కదా, ఇచ్చిన మేనిఫెస్టోలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హామీ హామీ కిందకే చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఈ హామీలన్నీ నెరవేర్చడానికి మరి వంద రోజుల సమయం ఏదైతే అడిగినరో వంద రోజుల వరకు వేచి చూద్దాం. వంద రోజుల లోపల వాళ్ళు చేయగలిగితే సంతోషం, వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే సంతోషం. ప్రజలంతా కూడా, తెలంగాణ ప్రజలంతా కూడా ఆ వాటి కోసమే ఆ హామీల పైనే ఓటేసి గెలిపించినారు, మార్పు కావాలని గెలిపించినారు. సో వారు ఆ హామీలను నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు congress పార్టీ పైన ఉంది. సో చాలా చోట్ల కూడా హౌసింగ్ విషయంలో ప్లాట్ లేకుండా, ఇల్లు లేకుండా ఉన్నటువంటి వాళ్ళ పైన క్లారిటీ లేదు ఎక్కడ. ఇంతవరకు ఎలాంటి నివాస యోగ్యం లేనటువంటి వాళ్ళు, వాళ్ళకు ప్లాటు లేదు, వాళ్ళ ఇల్లు ఉండదు, ఎక్కడో కిరాయి ఇంట్లోనో లేకుంటే ఎక్కడనో చోట గుడిసెలలోనో ఉన్నటువంటి కుటుంబాలు అనేకం ఉన్నాయి. మరి వాటిపైన కూడా క్లారిటీ లేదని చెప్పి చెప్తా ఉన్నారు. వాటిపైన కూడా క్లారిటీ ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం. మరి వారికి ఎట్లా ఇండ్లు నిర్మాణం చేసిస్తుంది, ఎప్పటిలోగా నిర్మాణం చేసిస్తుంది, ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఏ విధంగా ఆ ముందుకు తీసుకెళ్తారు, ఎట్లా బెనిఫిషరీస్ని ఐడెంటిఫై చేస్తుంది, ఎట్లా వాళ్ళకు ఇస్తున్న విషయం కూడా తెలపాల్సినటువంటి అవసరం ఉన్నది. సో చాలా ఉన్నాయి ఇంకా దీంట్లో. ఇంకో కొంచెం ఇప్పుడిప్పుడే మేము అధికారంలోకి వచ్చినాం, ఇప్పుడిప్పుడే సరి చేసుకుంటున్నాం అంటున్నారు కాబట్టి కొంచెం సమయం ఇవ్వడమే కరెక్ట్ అని మేము కూడా అనుకుంటున్నాం.